Hyderabad real estate down ట్రెండ్లో ఉంది అనే వారికి ఇది షాకింగ్ న్యూస్. రెసెషన్ ఉన్నా, ఎలక్షన్ పీరియడ్ అయినా తగ్గేదేలే అంటుంది హైదరాబాద్ రియల్ రంగం. ఇదేదో ఆషామాషీగా చెప్పటం లేదు. తగిన గణాంకాలు కళ్ల ముందు కనిపిస్తుంటే వాటి ఆధారంగా చెబుతున్న మాటలివి. నమ్మట్లేదా? ఈ స్టోరీ చూస్తే మీరే నమ్మేస్తారు. స్టోరీ చూసే ముందు మీరింకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. రియల్ ఎస్టేట్ సెక్టార్ ఫుల్ జోష్లో ఉంది. రెసిడెన్షియల్, కమర్షియల్ సెగ్మెంట్లలో అమ్మకాలు ఊపందుకుంటున్నాయి. 2024 జనవరి మార్చి క్వార్టర్లో దేశంలోనే టాప్ 8 సిటీలలో ఇండ్ల అమ్మకాలు ఏడాది ప్రాతిపదికన 9% పెరగగా ఆఫీస్ డిమాండ్ 43% పెరిగింది. లగ్జరీ ఇళ్లకు, ప్రీమియం ఆఫీసులకు డిమాండ్ బాగుందని real estate consultant Knight Frank India పేర్కొంది. తాజాగా India real estate office and residential పేరుతో ఒక నివేదికను విడుదల చేసింది. ఢిల్లీ ఎన్సీఆర్, ముంబై, చెన్నై, కోల్కతా, హైదరాబాద్, బెంగళూరు, పూణే, అహ్మదాబాద్లలో ఇళ్ల రేట్లు 2 నుంచి 13% మేరకు పెరిగాయని ఈ నివేదికలో పేర్కొన్నారు. ఆఫీస్ రెంట్ 1 నుంచి 9% పెరిగిందని పేర్కొంది. నైట్ ఫ్రాంక్ రిపోర్టు ప్రకారం ఈ ఏడాది జనవరి మార్చి క్వార్టర్లో టాప్ 8 సిటీలలో 86,345 ఇళ్లు అమ్ముడయ్యాయి. గత సంవత్సరం జనవరి మార్చి క్వార్టర్లో 79,126 ఇళ్లు సేల్ అయ్యాయి. ఇదే టైంలో ఆఫీస్ స్పేస్ లీజింగ్ గ్రాస్ లెవెల్లో 43% పెరిగి 1.62 కోట్ల చదరపు అడుగులకు చేరుకుంది. కిందటేడాది మార్చి క్వార్టర్లో 1.13 కోట్ల చదరపు అడుగుల ఆఫీస్ స్పేస్ను డెవలపర్లు లీజుకు ఇచ్చారు. కోటి రూపాయల కంటే ఎక్కువ విలువన్న ప్రాపర్టీల అమ్మకాలు పెరుగుతున్నాయని Knight Frank India chairman Shishir Baijal అన్నారు. డిమాండ్ స్ట్రాంగ్గా ఉందని, బయ్యర్లు లాంగ్ టర్మ్ కోసం కొనుగోళ్లు జరుపుతున్నారనే విషయం తెలుస్తోందన్నారు. ఈ ఏడాది జనవరి మార్చి త్రైమాసికంలో ఆఫీస్ స్పేస్ సెగ్మెంట్ రికార్డ్ లెవెల్లో గ్రోత్ నమోదు చేసిందన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ నిలకడగా ఉంది. కంపెనీలు తమ బిజినెస్లను విస్తరిస్తున్నాయి. ఫలితంగా ఆఫీస్ స్పేస్కు డిమాండ్ పెరుగుతోంది. మరోవైపు కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ పాలసీలను తొలగించి పాత పద్ధతులకు షిఫ్ట్ అవుతున్నాయి. ఆఫీస్ స్పేస్ డిమాండ్ పెరగటానికి ఇదొక కారణమని శిశిర్ బైజాల్ అన్నారు.
2024 జనవరి మార్చి క్వార్టర్లో హైదరాబాద్లో 9,550 ఇళ్లు అమ్ముడయ్యాయని నైట్ ఫ్రాంక్ రిపోర్టు వెల్లడించింది. కిందటేడాది మార్చి క్వార్టర్లో రికార్డు అయిన 8,300 యూనిట్లతో పోలిస్తే ఇది 15% ఎక్కువ. ఆఫీస్ స్పేస్ డిమాండ్ 8 లక్షల చదరపు అడుగుల నుంచి 30 లక్షల చదరపు అడుగులకు పెరగటం విశేషం. ఇదే టైంలో ఢిల్లీ ఎన్సీఆర్లో ఇళ్ల అమ్మకాలు 15,392 ఇండ్ల నుంచి 1% పెరిగి 15,527 ఇళ్లకు చేరుకున్నాయి. ఆఫీస్ స్పేస్ డిమాండ్ 26 లక్షల చదరపు అడుగుల నుంచి 19% పెరిగి 31 లక్షల చదరపు అడుగులకు చేరింది. బెంగళూరులో ఇళ్ల అమ్మకాలు 2% తగ్గి 13,133 యూనిట్లకు పడిపోయింది. ఆఫీస్ డిమాండ్ 35 లక్షల చదరపు అడుగులు దగ్గర ఫ్లాట్గా ఉంది. కిందటేడాది జనవరి మార్చి క్వార్టర్తో పోలిస్తే ఈ ఏడాది మార్చి క్వార్టర్లో పూణేలో 11,832 ఇండ్లు అమ్ముడయ్యాయి. 14% గ్రోత్ నమోదు చేశాయి. ఆఫీస్ స్పేస్ డిమాండ్ 8 లక్షల చదరపడుగుల నుంచి రెండింతలకు పైగా పెరిగి 19 లక్షల చదరపడుగులకు చేరుకుంది. అహ్మదాబాద్లో 4,673 యూనిట్లు అమ్ముడు కాగా ఆఫీస్ స్పేస్ డిమాండ్ 5 లక్షల చదరపడుగులకు చేరుకుంది. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.